సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఈ మోడల్ అయితే మేము బయట ఎక్కడా చూడలేదు. సూపర్. కంప్లీట్ శారీకి వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ లో కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది.
అయితే చూస్తున్నామండి.
మంచి పింక్ కలర్ శారీ అయితే చూస్తున్నాము. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి.
Georgette crushing sari.
Wow, చాలా బాగుందండి. సూపర్ షైనింగ్ గా ఉందండి. Super light weight. And దీనికి వచ్చేసి కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ వస్తుంది. బీడ్స్ అయితే వస్తాయి. సూపర్ ఉందండి శారీ కలెక్షన్ అయితే.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? I hope all are doing well. So welcome back to likefouzia stylish vlogs with another video. So guys, ఇవాళ అయితే నేను లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసానండి. ఇక్కడ పార్టీ వేర్ కలెక్షన్ అయితే అమేజింగ్గా ఉంది. లాస్ట్ 2 వీడియోస్లో వచ్చేసి మీరు డ్రెస్సెస్ కలెక్షన్ చూశారు అండ్ శారీస్ కలెక్షన్ కూడా చూశారు కాబట్టి ఈ వీడియో మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో చాలా ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన లక్కీ షాపింగ్ మాల్లో. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, అసలు ఏంటి మొత్తం మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
స్పేస్ సిల్క్ లో కట్ వర్క్ బార్డర్ శారీ, మంచి ట్రెండింగ్ వైలెట్ కలర్ శారీ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. కాస్ట్ కిतना है?
1000.
1000 రూపీస్ అండి. కలర్స్ है इसमें? ఎట్లా పిక్ చూస్తే తెలిసిపోతుందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మంచి స్కేలా బార్డర్ లో ఉన్న వైలెట్ కలర్ కి స్పేస్ సిల్క్ ఏనా ఇది కూడా?
అవును.
Okay, pure original space silk వస్తుందండి. క్రష్ లో వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే చూడండి. ఇలా టూ టోన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి వచ్చేసి చక్కగా ఇలా గోల్డెన్ బటర్ఫ్లైస్ అండ్ ఫాల్స్ అయితే వస్తాయి. వావ్, సూపర్ షైనింగ్ గా ఉందండి. Super light weight. And దీనికి వచ్చేసి కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ ఎంత అండి ఇది?
850.
850 రూపీస్. 50 రూపీస్. ఇందులో కలర్స్ ఉన్నాయా? ఓకే, అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. వైట్ బేస్ వస్తుంది అండ్ బార్డర్స్ అయితే కలర్స్ చేంజ్ అవుతాయి. ఇలా చూసేయండి, అన్ని కూడా డార్క్ కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ లోనే నెంబర్ ఆఫ్ collections అయితే ఉన్నాయి. ఒకసారి చూసేసేయండి. ఇప్పుడు ఈ శారీస్ ఆన్లైన్ లో అయితే చాలా ట్రెండ్ అవుతున్నాయండి. అండ్ ఈ శారీ కూడా చూపిస్తారు ఒకసారి. మంచి డార్క్ గ్రీన్ కలర్ శారీ అయితే చూస్తున్నాము, కట్ వర్క్ ప్యాటర్న్ లోనే. వావ్, ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది జార్జెట్ టైప్ వస్తుంది madam.
Okay, Wow, చాలా బాగుందండి.
Georgette crushing sari.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
వావ్, ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది, చాలా సాఫ్ట్ గా ఉందండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1500 ఉండే శారీ మనకైతే ఆఫర్ లో 799 రూపీస్ వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేసేయండి. Red colour and dark green and next this వచ్చి గ్రీన్.
ఇది కూడా లేటెస్ట్ మోడల్.
ఇదే లేటెస్ట్ మోడలేనా? ఓకే, అండ్ నెక్స్ట్ కూడా మనం లేటెస్ట్ ఆన్లైన్ ట్రెండింగ్ లోనే కట్ వర్క్ ప్యాటర్న్ ఉన్న శారీ అయితే చూస్తున్నాము.
ప్రింట్ వచ్చేసి కట్.
దీనికి వచ్చేసి ఓకే డిజిటల్ ప్రింట్, హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ పెయింట్ వస్తుందండి. చక్కగా బార్డర్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఈ మోడల్ అయితే మేము బయట ఎక్కడా చూడలేదు. మన లక్కీ షాపింగ్ మాల్ లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అలాగే అన్ని ట్రెండింగ్ collections ఉన్నాయి. ఇది వచ్చేసి కంప్లీట్ గా hand blouse.
blouse
Okay, and this one is blouse అండి. మంచి కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. చక్కగా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1199 రూపీస్ ఉంది. శారీ. ఓకే, బ్రాసో శారీస్ అయితే చూస్తున్నామండి. మంచి స్కై బ్లూ కలర్ శారీ చూస్తున్నాము. బార్డర్ వచ్చేసి ఇలా మినిమం సైజ్ బార్డర్ అయితే వస్తుంది. సిరోస్కి వర్క్ అయితే వస్తుంది దీని మీద. అండ్ పళ్ళు కూడా చక్కగా ఇలా వస్తుంది. ఇది బ్లౌజా? ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కూడా స్వరోస్కి బీడ్స్ అయితే వస్తాయి.
కాస్ట్ ఎంత?
కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
900.
ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 899 రూపీస్ ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ ఇది.
Thread work.
Okay, thread work pattern అయితే వస్తుందండి. కట్ వర్క్ లో కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. చక్కగా చిన్న లేస్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఓకే, అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ శారీకి వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ లో కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎలా ఉంటుంది?
1100.
1100. ఓకే,
బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం సాఫ్ట్ సాటిన్ శారీ అయితే చూస్తున్నామండి. చాలా చాలా సాఫ్ట్ గా ఉంది శారీ అయితే. అండ్ దీనికి వచ్చేసి చక్కగా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తాయి. చూస్తున్నారు కదా ఎలా ఫాలింగ్ ఫాలింగ్ ఉందో. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ గా శారీ మొత్తం కూడా ఇలా స్వరోస్కి బీడ్స్ తో కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. చాలా సూపర్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1299 రూపీస్ ఉంది.
అందులో కలర్స్ ఉన్నాయండి ఇందులో?
అండ్ ఈ సాటిన్ శారీస్ లో కూడా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ లో అలాగే నార్మల్ గా కూడా చాలా ట్రెండ్ లో ఉన్నాయి. సూపర్ కలర్ కాంబినేషన్ కదా.
Four colour.
ఓకే, ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మంచి బ్రాసో జార్జెట్ శారీ అయితే చూస్తున్నామండి. మంచి పింక్ కలర్ శారీ అయితే చూస్తున్నాము. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. And this one is blouse. Wow, complete sari అయితే మంచి పింక్ కలర్ కి గోల్డెన్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చాలా ఫెంటాస్టిక్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1500 రేంజ్ ఉన్న శారీ మనకైతే ఆఫర్ లో 799 రూపీస్ లో వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి.
దీంట్లో కలర్స్
రావడమే సింగిల్ శారీ వచ్చింది అది.
అయిపోయిందా?
ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 649 రూపీస్ కి మంచి ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నామండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ చక్కగా కాంట్రాస్టింగ్ లో కట్ వర్క్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. వావ్. ఓకే, నెక్స్ట్ కూడా వచ్చేసి మనం మంచి షుగర్ బీడ్స్ లో సిరోస్కి వర్క్ ఉన్న శారీ అయితే చూస్తున్నాం. ఇదంతా కూడా కట్ వర్క్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ చూసేసేయండి ముందుగా. మనం అయితే లక్కీ షాపింగ్ మాల్ లో 699 రూపీస్ కే ఉందండి. కంప్లీట్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది దీనికి? ఓకే, సెల్ఫ్ లోనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కానీ చక్కగా స్లీవ్స్ దగ్గర ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ లో సిరోస్కి బీడ్స్ అయితే వస్తాయి. ఓకే, లక్కీ షాపింగ్ మాల్ లో టవల్స్ కూడా offers లో ఉన్నాయండి. offers అయితే లక్కీ షాపింగ్ మాల్ లో ఎప్పుడు కూడా ఉంటాయి, 365 డేస్ కూడా. మంచి ప్యూర్ కాటన్ వస్తుందండి. బిగ్ సైజ్ లో టవల్స్ అయితే వస్తాయి. అన్నట్టు కాస్ట్ చెప్పడం మర్చిపోయాను, 4 టవల్స్ వచ్చేసి 199 రూపీస్ ఓన్లీ. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. సింగిల్ బెడ్షీట్స్ అయితే చూస్తున్నామండి. Single bedsheets with 2 pillow covers అయితే వస్తాయి. ఇవి ఎంత పడతాయండి?
నాలుగు వచ్చి 500 మేడం.
నాలుగు వచ్చేసి 500. ఓకే, 499 రూపీస్ కి 4 బెడ్షీట్స్ వస్తాయండి. ప్రతి దానికి పిల్లో కవర్స్ ఉంటాయా?
ప్రతిదాని pillow covers.
Okay, 8 pillow covers and 4 bedsheets వచ్చేసి మనకి 499 రూపీస్ కి వస్తాయండి. ఇవన్నీ మిక్స్ కాటన్ వస్తాయి కదండి. ఓకే, మిక్స్ కాటన్ వస్తాయి, చక్కగా వాషబుల్ కాబట్టి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి కర్టన్స్ కూడా offers లో ఉన్నాయండి. లక్కీ షాపింగ్ మాల్ లో 499 రూపీస్ కి 5 కర్టన్స్ అయితే వస్తాయి. ఇవి వచ్చేసి డోర్ కర్టన్స్ కదండి. Okay, door curtain. Okay, ఇప్పుడు బ్రాసో శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్ లో అయితే వస్తుంది, లీఫ్ డిజైన్ లో బ్రాసోలో గోల్డ్ ప్రింట్ అయితే వస్తుందండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. 1500 రేంజ్ ఉన్న శారీ మనకైతే ఆఫర్ లో 799 రూపీస్ కి వస్తుంది.
ఇవన్నీ డిఫరెంట్ గా కలర్స్.
ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఇవే కాదు, ఇవన్నీ బ్రాసోలేనేనా? బ్రాసోలోనే కొత్త కొత్త collections అయితే ఉన్నాయండి. ఒకసారి ప్యాటర్న్స్ అండ్ డిజైన్స్ అయితే చూసేసేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి చక్కగా కట్ వర్క్ లో అయితే వస్తుంది, స్వరోస్కి బీడ్స్ తో.
బ్లౌజ్ సేమ్ వచ్చేది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ లో బటర్ఫ్లైస్ అయితే వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ వచ్చేసి.
ఇలా స్టోన్ వచ్చేసి.
ఓకే, కంప్లీట్ శారీలో వచ్చేసి ఇలా స్వరోస్కి బీడ్స్ అయితే వస్తాయి. సూపర్ ఉందండి శారీ కలెక్షన్ అయితే. ఇందులో కలర్స్ ఉన్నాయా? ఓకే, అండ్ ఇందులో అన్ని కూడా డార్క్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 499 రూపీస్. అండ్ ఇందులో వచ్చేసి కలర్స్ చూసేసేయండి ఫ్రెండ్స్. అన్ని కూడా మంచి డార్క్ కలర్స్, చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. ఇలా బటర్ఫ్లై వచ్చింది అయితే ఇప్పుడు ఆన్లైన్ లో ఎలాగో ట్రెండ్ గా ఉంది, మీరు కూడా వేసుకుంటే ఇంకా ట్రెండీగా ఉంటారు.
ఇది దీంట్లోనే డిఫరెంట్.
ఓకే, సేమ్ శారీస్ లోనే డిఫరెంట్ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి.
ఫ్లవర్.
బటర్ఫ్లైస్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లో కూడా వేర్ చేయొచ్చు. చాలా బాగుంది. ఏ శారీ అయినా తీసుకోండి, 499. నెక్స్ట్ వచ్చేసి మంచి ఇలా స్వరోస్కి బీడ్స్ లోనే మంచి ఇంక్ బ్లూ కలర్ అంటారు కదండి, ఆ కలర్ శారీ అయితే చూస్తున్నాము. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
600, 599.
అండ్ ఈ శారీ కాస్ట్ అయితే చూసేసేయండి ఫ్రెండ్స్, 599 రూపీస్. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ వస్తుంటే ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి.